స్నేహితులారా, ఈ సమయాన్ని బట్టి దేవునికి వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ప్రేమపూర్వకంగా మిమ్మల్ని అందరినీ వాక్య ధ్యానంలోనికి ఆహ్వానిస్తూ ఉన్నాను. సామాజిక వెలివేత అనే ఆలోచనను మీతో కూడా పంచుకోవడానికి ఇష్టపడుతూ ఉన్నాను కనుక దేవుని యొక్క వాక్యమును మీరు ముగింపు వరకు ఆలకించాలని, మీ కుటుంబ సభ్యులతోనూ తోటి విశ్వాసులతోనూ ఈ వీడియో షేర్ చేసుకోవాలని, మీ ప్రార్థన మనవులు ఎట్టివైనను కామెంట్స్ రూపంలో కానీ ఫోన్ కాల్ ద్వారా కానీ తెలియజేయాలని మనవి చేస్తూ ఉన్నాను. లేఖనము మత్తయి సువార్త 9వ అధ్యాయము 11వ వచన చివరి భాగము. రోగులకేగా 12వ వచనం, రోగులకే కానీ ఆరోగ్యం గల వారికి వైద్యుడు అక్కరలేదు కదా. రోగులకే కానీ ఆరోగ్యం కలిగిన వారికి వైద్యుడు అక్కరలేదు కదా. మత్తయి సువార్త 9వ అధ్యాయము 12వ వచనం. సామాజిక వెలివేత, అంటరానితనము వివిధ రూపాలలో వేల సంవత్సరాల నుండి మానవ జీవితాన్ని నిర్వీర్యం చేస్తూ ఉంది. చేసే పనులను బట్టి కొంతమందిని, కులాన్ని బట్టి కొంతమందిని, మతాన్ని బట్టి కొంతమందిని, పేదరికాన్ని బట్టి కొంతమందిని, విద్యా విహీనులని, ఉద్యోగము లేనటువంటి వారు అని సమాజంలో స్త్రీలను సైతము అణచివేస్తూ నలగగొట్టుతూ ఉన్నటువంటి దినాలలో మనం ఉండినాం. సమాజంలో వారిని అంటరాని వారిగా చూస్తూ వారి అవకాశములను దెబ్బతీస్తూ మానవునికి దక్కాల్సినటువంటి గౌరవ మర్యాదలు, మానవునికి దక్కాల్సినటువంటి విలువ కొంతమందికి దక్కకుండా వీరి కులం వారండి, ఈ మతం వారండి అని వారిని వెలివేస్తూ వారి మానసిక క్షోభకి, వారి మానసిక వేదనకి గురి అవుతూ ఉన్నటువంటి దినాలలో మనం ఉండినాం. చదవబడిన లేఖన భాగము మత్తయి సువార్త 9వ అధ్యాయము సందర్భాన్ని గమనించినప్పుడు యూదా సమాజంలో కూడా కొంతమంది కొన్ని వర్గముల వారిని అల్పమైనటువంటి వారని, క్రింది స్థాయి కలిగినటువంటి వారని, అంటరాని వారని వెలివేసినటువంటి సందర్భాలను మనము గమనించగలుగుతాం. ముఖ్యంగా అనారోగ్యం కలిగినటువంటి వారిని, ఏదైనా పెద్ద అనారోగ్యం కలిగిన సందర్భంలో ఇది దేవుని శాపము, వీడు దేవుని చేత శపింపబడినటువంటి వాడు అని అతన్ని అంటరాని వాడిగా హేళన చేసేటటువంటి వారు. స్త్రీలు అంటరానటువంటి వారని, పురుషుల కంటే క్రింది స్థాయి కలిగినటువంటి వారని సామాజిక విషయాలలో వారిని వెలివేసినటువంటి సందర్భములను మనము గుర్తు చేసుకోవచ్చు. అక్కడి నుంచి వచ్చేసరికి సుంకరులండి. వీళ్ళు యూదుల దగ్గర ట్యాక్స్ వసూలు చేసి రోమా ప్రభుత్వానికి కట్టేటటువంటి వారు. అయితే రోమా ప్రభుత్వానికి ఇది అనుకూలమైనటువంటి వర్గం అని మిగతా యూదులు వీరిని పాపులుగా, నీచులుగా ఎంచేటటువంటి వారు. సమరయులు అప్పటికే వేరే రిలీజన్కి, విశ్వాసాలకి సంబంధించినటువంటి వారిని వివాహం చేసుకోవడం వలన వారిలో యూదా మూలాలు లేవని, వారు సంకర జాతిగా మిగిలిపోయారని వారిని అంటరాని వారుగా చూసేటటువంటి వారు. ఇలా జీవితంలో కారణము ఏదైనా కూడా ఆ అంటరానితనాన్ని, వెలివేతను వారు అనుభవించి ఎన్నో బాధలను, శ్రమలను, హేళనతో కూడినటువంటి జీవితాన్ని వారు అనుభవించినటువంటి వారుగా ఉండినారు. ఈరోజు కూడా స్నేహితులారా, మన జీవితంలో పేదవారమని, లేక అనుభవము లేనటువంటి వారమని, కులానికి తక్కువ కులానికి చెందినటువంటి వారమని, మతానికి చెందినటువంటి వారమని, అనారోగ్యం కలిగిన వారమని, నిరుద్యోగం కలిగిన వారమని, ఒక్కొక్క కుటుంబము, ఒక్కొక్క వ్యక్తులు ఈ వెలివేతకి లోనవుతూ ఉన్నటువంటి వేళ సామాజిక పరమైనటువంటి విషయాలలో బాధకి, కన్నీటికి లోనవుతూ ఉన్నటువంటి వేళ ఈ చక్కని ప్రోత్సాహకరమైన వాక్యాన్ని దేవుడు మనకు అందజేస్తూ ఉన్నాడు. అనారోగ్యం కలిగినటువంటి వారికే వైద్యుడు అవసరము, అనారోగ్యం లేనటువంటి వాడికి వైద్యుడు అవసరం లేదు అని ఆ రోజు యూదా మత పెద్దలు, బోధకుడైనటువంటి ప్రభుల వారు ఇలాంటి వర్గముల వారితో, అంటరాని వర్గముల వారితో భోజనం చేయడం ఏంటండి, వాళ్ళని ముట్టుకోవడం ఏంటండి, వారిని పలకరించడం ఏంటండి, వారితో సహవాసం చేయడం ఏంటండి అని తప్పు పట్టిన సందర్భంలో ఈ రీతిగా వెలివేతలకి, గాయములకి, అశ్రద్ధకి లోనైనటువంటి వారి కొరకే నేను ఈ లోకంలోనికి వచ్చి ఉన్నాను, వారిని ఉద్ధరించడమే నా ప్రధాన ఉద్దేశము అని ప్రభుల వారు తెలియజేసిన విధానాన్ని ఈ భాగంలో మనము గమనించగలుగుతాం.
గనుక ఈరోజు మన కుటుంబంలో అయినా మనమైనా ఇలాంటి వెలివేతల మధ్య, అమానుష పరిస్థితుల మధ్య నలిగిపోతూ ఉంటే ప్రభు మనతో ఉన్నాడు. ఆయన మనతో సహవాసం చేయగలడు, ఆయన మనల్ని బలపరచగలడు, ఆయన స్వరాన్ని మనకు అందించగలడు, ఆయన మనల్ని లేవనెత్తడానికి సిద్ధంగా ఉన్నటువంటి వారు అని గుర్తు చేస్తూ ఈ మాటలను ముగిస్తూ ఉన్నాను. ప్రార్థించుదము. కృపగల తండ్రి, ప్రేమగల మా దేవా, నీ పరిశుద్ధ నామమునకు వందనాలయ. నిజమే, ఎన్నో సామాజిక వెలివేతల మధ్య తండ్రి మేము నలిగిపోతూ ఉన్నాం, అవమానానికి లోనవుతూ ఉన్నాం. ఎన్నో పర్యాయాలు ఇతరుల వెలివేతను బట్టి, అమానుషమైన మాటలను బట్టి నిరాశ నిస్పృహలలో మునిగినటువంటి వారంగా ఉన్నాం. మీరైతే మా కొరకే వచ్చి ఉన్న దేవుడవని, మమ్మల్ని ఉద్ధరించుటకు శ్రద్ధ కలిగిన దేవుడవని, మా భారములను అవమానములను దూరపరుస్తారని అయ్యా మీరు వాగ్దానం చేసినటువంటి దేవుడవు. ఈ ప్రార్థనలో ఏకీభవించుచున్న బిడ్డలు ఏ రకమైన వెలివేతల మధ్య, ఏ రకమైన బలహీనతల మధ్య, ఏ రకమైనటువంటి అశ్రద్ధలు అవమానములు పొందుతూ ఉన్న పరిస్థితుల మధ్య నలిగిపోయిన వారుగా ఉంటే అయ్యా, విసిగి వేసారి జీవిత మాధుర్యాన్ని కోల్పోయిన వారుగా ఉంటే రక్షక, వారిని ఆదరించవలసినదిగా, వారిని ధైర్యపరచవలసినదిగా, మీ ఉన్నత కార్యం వారి జీవితంలో జరిగించవలసినదిగా ప్రార్థన చేస్తున్నాం. దూర ప్రయాణముల కొరకు సిద్ధపడిన బిడ్డలు, వెడ్డింగ్ యానివర్సరీ, బర్త్డే జరిగించుకొనుచున్న బిడ్డలను మీరు ఆదరించండి ప్రభువా. వారి ప్రార్థనలను వినండి. రానున్న కాలమంతా మీ ఉన్నతమైన దీవెనలతో దర్శించమని క్రీస్తు పేరట వేడుకొనుచు ఉన్నాము తండ్రి, ఆమెన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన మనకు తోడై ఉండి మనలను కాపాడునుగాక. ఆమెన్.